హాయ్, హలో, నమస్తే, good morning, welcome to my YouTube channel. మీరు చూస్తుంది సూర్యాపేట సూర్యాపేట జిల్లా కేంద్రంలోని ముప్పై వెడల్పు అరవై లోతుతో రెండు వందల గజాల పడమర ఫేసింగ్ డబుల్ బెడ్రూమ్ హౌస్ సేల్కి వచ్చిందండి. రెండు వందల గజాలు పడమర ఫేసింగ్ డబుల్ బెడ్రూమ్ హౌస్ సేల్కి వచ్చింది. తొంభై ఐదు లక్షలు ధర. ధర వచ్చి తొంభై ఐదు లక్షలు అండి. ఇది మొత్తం గ్రానైట్ పార్కింగ్. ఇది సింహద్వారం, మొత్తం టేకు టేకు కర్రతో చేయబడినటువంటి దర్వాజాలు, తలుపులు మొత్తం కూడా ఇల్లు మొత్తం కూడా టేకు కర్రతో చేయబడినటువంటి కిటికీలు, దర్వాజాలు, తలుపులు అండి. ఇది హాలు, పడమర ఫేసింగ్. ఇది రెండు వందల గజాలు, గ్రానైట్, మార్బుల్స్. ఇది ఇక్కడ బెడ్రూమ్స్ వాస్తు ప్రకారము పడమరకి ఎదురెదురుగా ఇచ్చారండి. ఇది మాస్టర్ బెడ్రూమ్, అంత మార్బుల్స్ అండి. ఇది అటాచ్ బాత్రూమ్, కొంచెం మంచిగా నీట్గా కట్టారు. దీనికి ఎదురుగానే చిల్డ్రన్ బెడ్రూమ్, చిల్డ్రన్ బెడ్రూమ్ కూడా అటాచ్ బాత్రూమ్. మొత్తం కూడా వెస్ట్రన్ టాయిలెట్స్, రెండు కూడా వెస్ట్రన్ టాయిలెట్ అండి. ఫ్లష్ ట్యాంక్ ఇవన్నీ లేటెస్ట్ మోడల్. మొత్తం టేక్ దర్వాజాలు, తలుపులు, కిటికీలు అన్నీ కూడా టేక్తో చేయబడ్డాయి. ఇది హాలు, హాల్లో టీవీ యూనిట్. ఇది డైనింగ్ హాల్ వస్తుందండి. ఇది డైనింగ్ హాల్ వస్తుంది. డైనింగ్ హాల్ ఆనుకొని పూజ గది, పూజ గది ఆనుకొని కిచెన్. రెండు వందల గజాలు, పడమర ఫేసింగ్, ముప్పై అరవై కొలతలు, ముప్పై వెడల్పు అరవై లోతు కొలతలు. బయట మళ్ళీ కామన్ బాత్రూమ్. ఇది ఇండియన్ టాయిలెట్తోనే చిల్డ్రన్స్కి ఇబ్బంది లేకుండా. ఇక్కడ వాష్ ఏరియా వస్తుంది. మొత్తం స్లాబ్ వచ్చింది పైన. బోర్ పాయింట్, నల్లా పాయింట్, బిల్డింగ్ చుట్టూ కాంపౌండ్ వాల్ ఉందండి. ఇది నార్త్ సైడ్ మొత్తం గ్రానైట్ వేసాడు. రెండు వందల గజాలు, పడమర ఫేసింగ్, ముప్పై అరవై కొలతలు, తొంభై ఐదు లక్షల ధర. Please subscribe my YouTube channel for more videos. Thank you for watching.